నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులు నడుచుకుని వెళ్ళాలంటే భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే నడుచుకుని ఒంటరిగా వెళుతూ ఉంటే వాళ్ళను టార్గెట్ చేసి కొంతమంది దుండగులు మనం చూసుకుంటే దోపిడీలకు పాల్పడుతూ ఉన్నారు. ఒకవేళ ప్రతిఘటిస్తే ప్రవాసుల పైన దాడి చేసి వాళ్ళను గాయాల పాలు చేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లో ఒక ప్రవాసుడి పైన దాడి చేసి అతని దగ్గర నుంచి విలువైన వస్తువులు, డబ్బు దొంగతనం చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే 40 ఏళ్ల ప్రవాసుడు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అతని యొక్క ఫిర్యాదు మేరకు సాయంత్రం 6 గంటల సమయంలో అమ్ఘరా ప్రాంతంలో నేను నడుచుకుంటూ వెళుతూ ఉండగా ఎర్రటి వాహనం వచ్చి ఒకటి ఆగిందని చెప్పి ఆ యొక్క వాహనంలో నుంచి ఒక గుర్తు తెలియని వ్యక్తి నా దగ్గరికి వచ్చాడు. అలాగే నేను మునుపెప్పుడు అతన్ని చూడలేదని చెప్పేసి, అలాగే అతడు ముఖాన్ని కప్పుకొని ఉన్నాడని చెప్పేసి నా దగ్గరికి వచ్చిన తర్వాత నా ముఖం పైన కొట్టి నా పైన దాడి చేసి నా యొక్క డ్రైవింగ్ లైసెన్సు మరియు 270 దినార్లు ఉన్న పర్సును బలవంతంగా లాక్కున్నాడని చెప్పి ఆ తర్వాత అతను కారులో పారిపోయాడు. అలాగే యొక్క ప్రవాసుడు హాస్పిటల్కి వెళ్లి చికిత్స పొంది మెడికల్ రిపోర్ట్లు తీసుకొని వచ్చి కేసు పెట్టడం జరిగింది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అలాగే యొక్క ప్రవాసుడు ఏ దేశానికి సంబంధించిన వాడని చెప్పేసి పోలీసులు వెల్లడించలేదు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఒంటరిగా వెళ్ళేటప్పుడు మీ దగ్గర పెద్ద మొత్తంలో డబ్బు పెట్టుకోవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, ఇప్పటికే చాలా మంది మనం చూసుకుంటే జీతాలు వచ్చినప్పుడు ఇంటికి పంపిద్దామని చెప్పి మనీ ఎక్స్చేంజ్ కంపెనీల దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా చాలా మంది దొంగతనాలకు పాల్పడుతూ ఉన్న నేపథ్యంలో కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.